సుడా నిధులతో గ్రామాలకు మహర్ధశ, సుడా చైర్మన్తో కలిసి వీధిదీపాలు ప్రారంభించిన ఎమ్మెల్యే. గన్నేరువరం మండలం గుండ్లపల్లి క్రాస్ రోడ్డులో సుడా నిధులతో ముప్పై ఐదు లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన వీధిదీపాలను సుడా చైర్మన్తో కలిసి మానకొండూర్ శాసనసభ్యుడు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గురువారం సాయంత్రం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ సుడా పరిధిలోని గ్రామాలకు మహర్దశ పట్టనున్నదన్నారు. సుడా నిధులతో మానకొండూర్ నియోజకవర్గానికి చెందిన పలు గ్రామాల్లో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందన్నారు. అడిగిన వెంటనే పలు అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేస్తున్నారంటూ సుడా చైర్మన్ను ఆయన కొనియాడారు. శాతవాహన పట్టణాభివృద్ధి సంస్థ సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ సుడా పరిధిలోని గ్రామాలకు అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు. ఇప్పటికే పలు అభివృద్ధి పనులు నిధులు కేటాయించామని, ఇక ముందుకు నిధులు మంజూరు చేసి అభివృద్ధికి పాటుపడతామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గన్నేరువరం మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి, ఎంపీడీఓ శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, కొమ్మెర రవీందర్ రెడ్డి, బేతల్లి రాజేందర్ రెడ్డి, దుడ్డు మల్లేశం, చింతలపల్లి నరసింహారెడ్డి, దొగ్గలి ప్రదీప్, వంగల సత్తిరెడ్డి, ముల్కల మల్లేశం, తుమ్మనపల్లి శ్రీనివాసరావు, మోరపల్లి రమణారెడ్డి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.